ఒక ఊళ్ళో రామయ్య అనే రైతు తనకున్న ఎకరం తోటలో ఎన్నో రకాల చెట్లు పెంచుతూ వాటి ద్వారా వచ్చే ఆదాయంతో సంతోషంగా జీవించేవాడు. ఒకరోజు రామయ్య తోటలో సాగు చేస్తుండగా అతనికి భూమిలో రెండు బస్తాలు దొరుకుతాయి. ఒక బస్తాలో గ్రామీణ విత్తనాలు, ఇంకొక బస్తాలో విదేశీ విత్తనాలు ఉంటాయి. రామయ్య తన తోటలోని ఒక భాగంలో గ్రామీణ విత్తనాలు, మరొక భాగంలో విదేశీ విత్తనాలు నాటుతాడు. విదేశీ విత్తనాలు రెండు వారాల్లోనే మొలకెత్తడం మొదలై చాలా ఆకర్షణీయంగా కనపడేవి. కానీ గ్రామీణ విత్తనాలు అస్సలు మొలకెత్తుతున్న వైనం కూడా లేదు. దాంతో ఆ తోటను చూసిన చాలామంది ఆ గ్రామీణ విత్తనాలను తీసేసి ఆ స్థలంలో మిగిలిన విదేశీ విత్తనాలు నాటమని, అప్పుడు ఎక్కువ లాభం వస్తుందని రామయ్యకు సలహా ఇస్తారు. కానీ రామయ్య వాళ్ల మాటలు పట్టించుకోకుండా ఓర్పుతో సాగు చేస్తాడు. నెల రోజుల తర్వాత గ్రామీణ విత్తనాలు మొలకెత్తడం మొదలు పెడతాయి. ఆరు నెలల తర్వాత అవి ఏపుగా పెరిగి తియ్యటి ఫలాలనిస్తాయి. కానీ విదేశీ విత్తనాలు అదే రీతిలో ఉండిపోయి కేవలం ఆకర్షణకు మాత్రమే అన్నట్టు మిగిలిపోతాయి. అది చూసిన ఊరి జనం ఆశ్చర్యపోతారు. రామయ్య ఓర్పు వలనే ఇది సాధ్యమైందని అందరూ అతనిని ప్రశంసిస్తారు. ఓర్పు మొదట్లో చేదుగా అనిపించినా దాని వలన వచ్చే ఫలితం తియ్యగా ఉంటుంది.